Don మీడియాకు స్వాగతం. ఎలక్ట్రికల్ బైకును రూపొందించిన ఏపీ నిట్ విద్యార్థులు. విద్యార్థులను అభినందించిన registrar doctor Dinesh Shankar Reddy. National Institute of Technology Andhra Pradesh A P NIT ఆచార్యులు డాక్టర్ టి కార్తికేయ శర్మ మార్గనిర్దేశంలో పలువురు విద్యార్థులు ఫ్లెక్సీ పోల్డ్ ఎలక్ట్రికల్ బైకును రూపకల్పన చేశారు. సంస్థలో మెకానికల్ ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరం చదువుతున్న ఎం మనోజ్ నాయక్, ఎం అనీషా, కె ప్రత్యూష, కె రాజేశ్వరి, కె గణ వరప్రసాద్లు బృందంగా ఏర్పడి ఈ ఎలక్ట్రికల్ బైక్ను ఇరవై రోజులు శ్రమించి రూపొందించారు. దీనికి రెండు గంటలు ఛార్జింగ్ పెడితే గంటకు పద్దెనిమిది నుండి ఇరవై కిలోమీటర్ల వేగంతో ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు సులభంగా ప్రయాణించవచ్చు. ఇది నూట యాభై నుంచి రెండు వందలు కిలోల బరువును తట్టుకోగలదు. అంతేకాకుండా ఈ బైక్ను మడతపెట్టి కారులో ఎక్కడికైనా సులువుగా తీసుకెళ్లవచ్చు. కార్లు వంటి వాహనాలు వెళ్లలేని ప్రదేశాల్లో, మోకాళ్లు నొప్పులతో ఎక్కువ దూరం నడవలేని వృద్ధులకు ఈ విద్యుత్ బైక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వాహన రూపకల్పన నిమిత్తం మొత్తం ఇరవై వేల రూపాయల నగదును వెచ్చించారు. విద్యార్థులను వారికి అవసరమైన సలహాలు, సూచనలిస్తూ మార్గదర్శిగా వ్యవహరించిన ఆచార్యులు డాక్టర్ టి కార్తికేయ శర్మను registrar doctor P Dinesh Shankar Reddy, డీన్లు doctor G R K Sastry, doctor G B Veeresh Kumar, mechanical engineering విభాగాధిపతి doctor T Baburao శుక్రవారం ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా దినేష్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ, తమ విద్యా సంస్థకు చెందిన పలువురు విద్యార్థులు ఎలక్ట్రికల్ బైకును రూపొందించడం అభినందనీయమని కొనియాడారు. భవిష్యత్ అంతా విద్యుత్ వాహనాలదేనన్నారు. సమాజ హితం కోసం సృజనాత్మక ఆలోచనలకు ఆధునిక సాంకేతికతను జోడించి మరిన్ని విద్యుత్ వాహనాల రూపకల్పనకు విద్యార్థులు కృషి చేసి అంకుర పరిశ్రమలను నెలకొల్పే దిశగా అడుగులు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు doctor G Santosh Kumar, doctor V Sandeep, doctor M Haimavathi తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.